లక్షెట్టిపేట పట్టణంలో చిరు కూరగాయల వ్యాపారులపై హోల్సేల్ కూరగాయల వ్యాపారం పెత్తనం చలాయించడం బంద్ చేయాలని డిమాండ్ చేస్తూ లక్షెట్టిపేట బస్టాండ్ వద్ద చిరు కూరగాయ వ్యాపారులు రోడ్డుపై ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా చిరు కూరగాయ వ్యాపారులు మాట్లాడుతూ హోల్సేల్ కూరగాయ వ్యాపారులు తమకు కూరగాయలు అమ్మి అక్కడే హోల్సేల్గా ప్రజలకు అమ్మడంతో తమకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయని పేర్కొన్నారు. లక్షెట్టిపేటలో ప్రతి ఆదివారం, గురువారం అంగళ్లలో హోల్సేల్ వ్యాపారులు తమకు కూరగాయలు అమ్మి అక్కడే కస్టమర్లకు కూడా హోల్సేల్ ధరలతో అమ్మి తమ వ్యాపారంలో పొట్టకొడుతున్నారని వారు ఆరోపించారు. హోల్సేల్ కూరగాయల వ్యాపారులు ఆదివారం, గురువారం అంగళ్లలో కూడా గాంధీ చౌక్, ఉట్కూరు చౌరస్తాలలో హోల్సేల్ కూరగాయల అమ్మకాలు బంద్ చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో ఒకటే అంగడి కొనసాగించాలని చిరు కూరగాయ వ్యాపారులు పేర్కొన్నారు. రెండు అంగళ్లు పెట్టడం వల్ల ప్రజలు రావడం లేదని, ఒకే అంగడి ఉంటే బాగుంటుందని వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రోడ్డుపై చిరు వ్యాపారులు ధర్నా దిగడంతో కొద్దిసేపు ట్రాఫిక్ కు అంతరాయం కలిగింది. ఈ విషయం తెలుసుకున్న లక్షెట్టిపేట పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని చిరు వ్యాపారులకు సముదాయించి హోల్సేల్ వ్యాపారులతో మాట్లాడి తమ సమస్య పరిష్కారం చేస్తారని హామీ ఇవ్వడంతో ధర్నా నుంచి చిరు వ్యాపార కూరగాయలు ఆందోళన విరమించారు. ఈ ధర్నా కార్యక్రమంలో లక్షెట్టిపేట పట్టణంలో చిరు కూరగాయల వ్యాపారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చట్టం మీ చేతిలో తీసుకుంటారా?
చట్టాన్ని మేము చేతిలో తీసుకున్నాం సారు, మా కడుపు మేము వచ్చిన చట్టాన్ని మేము రాలే.
ఇప్పుడు కూడా వీడియో చెప్పేది నాకు. మీరు ఏదైనా ఉంటే రండి, ప్రతి ఒక్క లెటర్ ప్రకారం చేయండి. కానీ పిలిపిస్తాం మేము. కానీ
రైటే, అట్లా రైటే. కానీ ఆయన ఓసి మా ఏం చేస్తారు మమ్మల్ని అంటున్నానే.
నేను చెప్పేది మా చెప్తాం మేము.
చేస్తారు?
పోలీసులు పిటిషన్ అయితే తీసుకుపోతాం కదా, ఏం చేస్తారనే చెప్తాం.
మేము పిలుస్తాం కదా, మేము చెప్తాం కదా. రండి రండి.
నాకు 40 పోతారు టమాటా పెట్టి 8 కోటి. సూరక్క 40 రూపాయలకి మిరపకాయ అమ్ముతుంది, 20 రూపాయలకి టమాటా అమ్ముతుంది, కాకరకాయ 60 ఎత్తారు, 20 రూపాయలకి అది ఎట్లా అమ్ముతారు. మేమేం చేయమంటాం? కొన్నోళ్ళం, మాకు కడుపు లేదా?
అసలు లాస్ అవుతున్నాం మేము.
పోయిన వారం నాడు 4000 లాస్ అయినాం. ఎవరు చెప్పుకోడు? అడుగుతా అంటాను కదా, నా ఇష్టం నేను అమ్ముకుంటా, అమ్ముకుంటా, రాత్రి 10 రాకుంటా, నన్ను ఏం చేస్తారు చేయపోరు అంటాను.
9 గంటల రాత్రి రాకుండా అంటాను.
ఇప్పుడు మేం చేయమంటారు చెప్పు.
అక్కడ మైకులు పెట్టి మైకులు పెట్టి బండ్లు బంద్ చేపియాలి.
హోల్సేల్ దుకాణం ఉండద్దు. హోల్సేల్ ఉండాలనుకుంటే పక్కకు అమ్ముకోరు, అంగట్లు అమ్మరాదు. బయట పోసుకొని అమ్ముకోరి. మా అంగట్లు మా కడుపు మీద కొట్టాలి. 100 మంది కడుపు కొట్టి ఒక్క నింపుకుంటే ఎట్లా? ఎట్లా బతుకుడు మేము? ఏ రీతి బతుకుడు చెప్పు. నీ న్యాయం ఉందా? న్యాయం ఉందా? న్యాయం.
కనబడుతుందా? న్యాయం లేదు. అది బంద్ చేపిస్తే దుకాణం మేము కరెక్ట్ ఉంటాం, లేకపోతే మళ్ళీ ధర్నా చేస్తాం. ఎమ్మెల్యే కూడా రప్పిస్తాం, అంతా తెప్పిస్తా నేను, కలెక్టర్ కూడా రప్పిస్తా నేను.
కలెక్టర్ అమ్మ కూడా రావాలి. కలెక్టర్ రావాలి.
ఆ ఊరు ఉన్నోళ్ళం కాదు.
మా తీరుకాయ నాలుగు పేటలు పోసి అమ్ముకొని లోడ్ తెచ్చాము.
నువ్వు తెచ్చే మాలు నువ్వు 5 పేటలు తెచ్చుకో, 10 రూపాయల సంచులు తెచ్చుకో.
12 వరకు పోవాలి ఇక్కడికి వెళ్ళి.
రోడ్డు తెచ్చాము మేము ఏం చేయమంటాం? రోడ్డు సైడ్ వాళ్ళు నలుగురు ఉన్నారు.
మాకు లాట్రూలు బాత్రూమ్లు అన్ని ఉండాలి, వాటర్ ఉండాలి తాగడానికి.
ఇప్పుడు జమీరు వేసిపోతాడు, సాదికి వేసిపోతాడు. ఈ పద్మ కుప్ప వస్తుంది, అది నసుపురి కుప్ప వస్తుంది, ఈ దూరకు కుప్ప వస్తుంది. మేము ఏం చేయమంటారు?
ఇప్పుడు మీ అట్లా వస్తారు.
ఏం చేయమంటారు?
ఇప్పుడు నువ్వు ఆడు 20 రూపాయలకి ఇస్తానని గిల్లు ఇస్తారు రైతులు కాబట్టి, ఆయన ఇంట్లో కాబట్టి ఇస్తారు. నువ్వు 20 రూపాయలు నువ్వు ఒకటి ఇరిగి తిరిగి ఖరాబ్ వెళ్ళాయా? ఖరాబ్ వెళ్తా వెళ్ళాయా? మేము నువ్వు 20 రూపాయలు వేస్తే 100 రూపాయలు దోసుకుంటే మీరు మాట్లాడాలి. 10 కిలోల బెండకాయలు అమ్ముకుంటే 10 రూపాయలు, 10 కిలోలు పోవు, 5 కిలోల పైసలు వస్తాయి. 5 కిలోలు ఖచ్చితంగా కుప్పకు 100 200 మేకలు ఎవరికి ఐకిలు చేయలే, ఎవరు చేయరు.
ఆదివారం దాకా
అందరం కలిసి అనుకోవాలి, కలిసి అమ్ముకోవాలి. హోల్సేల్ 40 రూపాయలు మిర్చి అమ్మితే రీటైల్ అమ్మేటాడు ఖచ్చితంగా 20 రూపాయలు చూసుకొని అమ్ముతారు. ఒక 10 రూపాయలు ఖరాబులు మొక్కులు 10 రూపాయలు పోయినా మనిషికి 10 రూపాయలు మిగులుతాయి. అంతేగాని 40 రూపాయలు పోతే మీరు 40 రూపాయలు అమ్మినాక వీళ్ళకి 30 రూపాయలు పడుతుంది కాబట్టి 40 రూపాయలు 10 రూపాయలు చూసుకోవాలి.
మేమేం చేయమంటాం?
10 కిలోలు కొంటే 100 రూపాయలు వాళ్ళకి మిగులుతాయి.
5 40 వస్తాడు.
ఇప్పుడు ఈ చిల్లర ఒక 10 కిలోలు అమ్ముకుంటే వీళ్ళకి ఒక 100 రూపాయలు మిగిలద్దా? ఆడు 10 నిమిషాలలో కవర్ తెచ్చి ఇస్తేనే 100 రూపాయలు మిగులుతాయి. నువ్వు చిల్లర అమ్మినోడికి ఒక 100 200 మిగిలద్దా? 10 కిలోల మిరపకాయలు అమ్ముకుంటే 10 రూపాయలు మిగిలాయి. దానిలో ఖరాబ్ ఉంటాయి, మొగ్గులు ఉంటాయి, అన్ని ఉంటాయి.
48 48 ఎక్కడ మిగులుతాయి? 48 ఎక్కడ ఉంటాయి?
కాబట్టి రీటైల్ రీటైల్ ఉంటుంది, హోల్సేల్ హోల్సేల్ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళు కూడా పొద్దున 11, 12 వరకు అమ్మి వెళ్ళిపోవాలి, మిగిలిన వాళ్ళు చిల్లర అమ్ముకోవాలి.
ఇక్కడ అమ్మద్దు, బయట వెళ్ళాలి, వెళ్ళిపోవాలి.
లేదు అంటే గిట్ట ఎవరిష్టం ఉన్నట్టు వాళ్ళు అమ్ముకొని రోడ్ల మీద అమ్ముకోవాలి. ఇంకోటి ఆడ పాత బస్ స్టాండ్లా, ఆడ గాంధీ చౌక్లా ఏడబడితే ఆడ రోడ్ల మీద మార్కెట్లు లేవు. లచ్చపేట మార్కెట్ అంటే ఆదివారం ఒకప్పుడు ఎట్లా నడిచేది, ఇప్పుడు ఎట్లా నడుస్తుంది. ఒక మన మున్సిపాలిటీకి ఒకటే అంగడి ఉండాలి. ఇక్కడ ఒక అంగడి, అక్కడ ఒకటి అయింది. సరే ఏదన్నా ఒకటి వేయుర్రి, అంగడి వేస్తే ఏదన్నా ఒకటి వేయుర్రి. ఇప్పుడు మాకు గిరాకీ లేక ఒకప్పుడు పాత బస్ స్టాండ్ అంటే కూరగాయల మార్కెట్ పొద్దున నడిచేది. ఇప్పుడు పొద్దున కాదు, ఒక వైన్స్ కోసం తప్ప పాత బస్ స్టాండ్ అనేది మంచి కూరుగు కూడా తిరుగుతలేదు.
ఆ రోడ్డు మీద కూర్చోద్దు మంది, రోడ్డు మీద కూడా కూర్చోవద్దు, రోడ్డు మీద కూర్చోవద్దు.
ఒకవేళ మా వైన్స్ గిట్ట 2 రోజులు బంద్ అయితే పాత బస్ స్టాండ్ లో మనుషులు ఉండరు. పాత బస్ స్టాండ్ మార్కెట్ ఒకప్పుడు ఆదివారం అంగడి అంటే లక్షపేట అంటే ఒకప్పుడు ఫేమస్, అది కనుమరుగు అయిపోయింది. ఇప్పుడు గురువారం అంగడి పెట్టిళ్ళు. మేమేమంటాము, ఒకటే అంగడి వేయాలి, ఐదర్ గురువారం అయినా వేయాలి, లేకపోతే ఆదివారం అయినా వేయాలి. కానీ ఒకటే అంగడి వేస్తే ప్రతి ఒక్క జనాలు బతుకుతారు. ఒకప్పుడు ఒక పల్లెటూరు నుంచి ఒక ఆటో వేసుకొని వస్తే పొద్దున నుంచి సాయంత్రం వరకు కొనుక్కొని పోయేటోళ్ళు ఒక అంగడి ఉంటే. ఇవాళ రోజున ప్రతి ఒక్కరు పొద్దున అయితే లక్ష పెడతాడు. మేము కూరగాయలు పొద్దున మేము కూరగాయలు అమ్మేటోళ్ళం, మేము పొద్దున ముఖం లేచే వరకే కూరగాయలు ఇంటి ముంగడికి వస్తాయి. ఒకప్పుడు లెక్క బేరాలు లేవు. ఏంటిదంటే మన ఊరు డెవలప్ కావాలంటే మనది మనం అందరం సమైక్యంగా ఉండి, అందరు యూనిటీగా ఉండి మనది మనం అందరం కలిసిమెలిసి ఉండాలి. ఈ రోడ్డు హోల్సేల్ ఇస్తాను, రోడ్డు మీద మార్కెట్లో ఉన్నాక రోడ్డు మీద అమ్ముడు ఎందుకు? ఒకవేళ ఇలా ఆదివారం అంగడి ఉన్నది, ఒకప్పుడు ఉసుకపోతే రావాలని జనం ఉండే, ఈ రోజులో అట్లా లేదు. నువ్వు పొద్దున్న దాకా లారీ తిరిగేంత జాగా నడుస్తుంది రోడ్డు మీద. లారీ పొద్దున నుంచి రాత్రి వరకు లారీ నడిపించచ్చు, అట్లాంటిది ఉన్నది. కాబట్టి మనం అందరం సమైక్యంగా ఉండాలి. ఈ రెండు అంగాలు కాకుండా ఒకటే అంగడి వేయాలి. ఒకవేళ గురువారం చేస్తే గురువారం చేయాలి, లేకపోతే ఆదివారం చేయాలి, ఒకటే అంగడి ఉండాలి.
మాకు ఈ రోడ్ల మీద ఉండకుండా ట్రాఫిక్ ఎంత జామ్ అవుతుంది, ఇవరకే మన ఉన్నది చిన్న రోడ్డు, ఆ రోడ్డు పెడితే అవుతుంది, ఆ రోడ్డు పెడితే చేసినప్పుడు ఎన్ని ట్రాఫిక్ జామ్ అవుతున్నాయి, ఎవరికి ఎన్ని దెబ్బలు తాకుతాయి, ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి. రోడ్డు మీద ఏ బండ్లు పెట్టకుండా మార్కెట్కి బొచ్చడు జాగు ఉన్నది, ఈ సందు ఉన్నది, ఆ సందు ఉన్నది, ఈ సందులలో పెట్టిపియాలి. అధికారులు కూడా అందరూ సమైక్యంగా ఉండి వాళ్ళు చెప్పినట్టు మేము వింటాం, మేము చెప్పింది వాళ్ళు వినాలని కోరుకుంటున్నాం.